శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome back to our channel. నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో ఏంటి అంటే, రేపే అక్షయ తృతీయ అండి. ఈ అక్షయ తృతీయ రోజుకు మనం ఎలా ఎలా పూజ చేసుకోవాలి, ఈరోజు ఏమేం దీపారాధనలు చేయాలి, ఆ తర్వాత ఈరోజు పీఠం ఎలా పెట్టుకోవాలి, ఈరోజు వేయాల్సిన ముగ్గులు, వెలిగించాల్సిన దీపారాధనలు, ఆ తర్వాత మనం పూజ విధానం అంతా అయిపోయిన తర్వాత నైవేద్యాలు ఏం చేయాలి, పూజలో పెట్టుకున్న 9 కాయిన్స్ మనం పెడతాము కుబేర పూజలో, అవి ఏం చేయాలి, ఆ తర్వాత Akshaya Patra ఏం చేయాలి, kubera Kucham ఏం చేయాలి, ఆ తర్వాత మనము ఈరోజు పూజ చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది, ఇవన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుంటాం. కాబట్టి చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ యూస్ఫుల్గా ఉంటుంది. తప్పకుండా చివరి దాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా అక్షయ తృతీయ ప్రాధాన్యత ఏంటి, అక్షయ తృతీయ గురించి మనం ఆల్రెడీ చాలా వీడియోస్లో తెలుసుకున్నాము, చెప్పుకున్నాం. కానీ మళ్ళీ ఒకసారి అక్షయ తృతీయ గురించి తెలుసుకుందాం. అక్షయ తృతీయలో అక్షయం అనగా అంటే ఎప్పటికీ తరగనిదని, నాశనం లేనిదని, క్షయం కానిదని అర్థం. అంటే ఈ రోజు మనం ఏ పనులు చేసినా అవి తరగని సంపదగా ఉంటాయని అర్థం. మంచి చేస్తే మంచి ఎప్పుడూ అలాగే ఉంటుందని, చెడు చేస్తే చెడు అలాగే ఉంటుందని. కాబట్టి ఈరోజు అక్షయ తృతీయకు అంత ప్రాధాన్యత ఉంది. కాబట్టి ఈరోజు మంచి పనులు చేద్దాం. మనం ఈరోజు ఏ మంచి పనులు మొదలుపెట్టినా కూడా అవి తరగని సంపదలాగా మన మంచి మనతో పాటు ఉంటుందన్నమాట. కాబట్టి అక్షయ తృతీయ రోజు తప్పకుండా మనం చేసే ప్రతి పనిలో విజయం లభించడానికి, అలాగే ఈరోజు మనము మన కోసమే కాకుండా కూడా మనం చేసే దాన ధర్మాలు కూడా మనకు పుణ్యాన్ని కలిగిస్తాయి. కాబట్టి ఈరోజు మనకు ఎంత వరకు కుదిరితే అంత పండ్లు దానం చేయడము, ముత్తైదులకు తాంబూలం ఇవ్వడము, అలాగే మంచినీళ్ళు దానం చేయడము, అలాగే గొడుగులు, చెప్పులు ఇలాంటివి కూడా దానం చేయాలి. అయితే ఈరోజు పూజ ఎలా చేయాలంటే, ముందుగా మనము ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకుంటున్నామో అక్కడ పీఠం ఏర్పాటు చేసుకోవాలి. ఈ పూజను మనం పూజా గదిలో అయినా చేసుకోవచ్చు, నిత్య పూజ చేసుకునే దాంట్లో, లేకపోతే మనం ప్రత్యేకించి పీఠాన్ని ఏర్పాటు చేసుకొని కూడా చేసుకోవచ్చు. అదే మనము పూజా గదిలో చేయకుండా పీఠాన్ని ఏర్పాటు చేసుకొని చేస్తే కనుక ముందే మనము ప్రాతకాలంలోనే లేవాలి. ఈరోజు సూర్యోదయం కంటే ముందే లేచి తలార స్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకొని కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని ఇల్లంతా శుభ్రం చేసుకుంటే చాలా మంచిది. అలాగే ద్వార పూజ చేసి కొన్ని పాల చుక్కలు వేసి ద్వార పూజ చేసుకొని ఆ తర్వాత అమ్మవారిని ఇంట్లోకి ఆహ్వానిస్తున్నట్టుగా మనము అమ్మవారి పాదాలు వేసుకొని రంగవల్లులు మంచిగా అలంకరించుకొని ఆ తర్వాతనే మనము ఇంట్లో దీపారాధన చేయాలి. పూజా మందిరంలో దీపారాధన చేస్తే, ఇంట్లోనే పూజ చేస్తే, పూజ గదిలో చేస్తుంటే సపరేట్గా చేయాల్సిన అవసరం లేదు. ముందుగా పూజా గదిలో దీపారాధన చేసిన తర్వాత మనం పీఠం పెట్టుకుని పూజ చేస్తే కనుక పూజ గదిలో పూజ అయిపోయిన తర్వాత ఈ పీఠం పెట్టుకోవాలి. ముందుగా మనం ఎక్కడైతే పూజ చేయాలనుకుంటున్నామో అక్కడ ఆవు పంచకం కానీ పసుపు నీళ్ళతో కానీ శుద్ధి చేసి అక్కడ త్రిదళ పద్మాన్ని వేసుకొని, అష్టదళ పద్మాన్ని వేసుకొని ఆ తర్వాత అక్కడ మన వస్త్రాన్ని పరిచిన తర్వాత దానిపైన కొన్ని బియ్యం పోసుకొని ఆ తర్వాత అమ్మవారి ప్రతిమని ఈరోజు లక్ష్మీనారాయణలు పెట్టుకోవచ్చు. అమ్మవారితో పాటు అయ్యవారిని కూడా పెట్టుకోవాలి. అలాగే పసుపు గణపతి పెట్టుకోవాలి. అమ్మవారి పాదాలు ఈరోజు మనకు అన్నపూర్ణాదేవి కూడా ఈరోజే మనకు అన్నపూర్ణ అవతారంలో అవతరించిందని చెప్తారు కాబట్టి అన్నపూర్ణాదేవిని కూడా పెట్టుకొని పూజ చేసుకోవాలి అనమాట. అలాగే ఈరోజు ఇన్ని దీపారాధనలే చేయాలి అనేది నియమం ఏం లేదండి. కాకపోతే తప్పకుండా మనము 2 దీపారాధనలు, అలాగే కామాక్షి దీపం, ఉప్పు దీపం, మనకున్న ఎలాంటి అప్పు సమస్యలైనా తొలగిపోవాలంటే మనం మామూలుగా అయితే మంగళవారాలు, శుక్రవారాలు ఉప్పు దీపం అంటే ఐశ్వర్య దీపం పెడతాము. కానీ ఇలాంటి అమ్మవారికి, లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజులలో కూడా మనము దీపారాధన చేస్తే, ఉప్పు దీపము, ఐశ్వర్య దీపం చేస్తే చాలా మంచిది. అలాగే ఈరోజు లక్ష్మీ నారాయణతో పాటు మనము కుబేరుణ్ణి కూడా ఈరోజు కుబేరుణ్ణి ప్రత్యేకించి పూజించాలన్నమాట. మనకు కుదిరితే కనుక పూజలో కుబేరుణ్ణి లక్ష్మీదేవి కుబేర చిత్రపటం ఉంటే పెట్టుకోవాలి. అలా లేకుంటే మాత్రం మనము ఆల్రెడీ Akshaya Patra Kubera కొంచెం పెట్టుకుంటాము, అవి సరిపోతుంది. లేకపోతే మనం కుబేర యంత్రం వేసుకుంటాం ఈరోజు తప్పకుండా. అది ఎలా వేసుకోవాలో కూడా మీకు చూపిస్తాను. ఆ యంత్రం పెట్టుకుంటాం కాబట్టి మనము ఇంట్లో ఎలా ప్రత్యేకించి వెళ్ళి తెచ్చుకోవాల్సిన అవసరం లేదండి. మనం పెట్టుకొని పూజ చేయాలి అనుకుంటే కనుక తెచ్చుకోవాలి చిత్రపటాలు, లేకపోతే మన ఇంట్లో ఉన్న వాటితోనే పూజ చేసుకోవచ్చు. ఇలా మనము ముందుగా లక్ష్మీదేవి ఫోటోను పెట్టుకొని ఆ తర్వాత దీపారాధనలు ఈరోజు మనకు కుబేరం, నేను ఇప్పుడు వీడియోలో చూపించాను, కుబేర దీపాలని ఉంటాయండి. అంటే కింద తాబేలు ఉండి ఉంటుంది. కుబేర దీపాలు మీ దగ్గర కనుక ఉంటే ఆ దీపాన్ని పచ్చ ఒత్తులు వేసుకొని వెలిగించుకోవాలి. మార్కెట్లో మనకు పూజా స్టోర్లో దొరుకుతాయి. ఒకవేళ అలా లేకుంటే మన దగ్గర కుబేర కుంకుమ ఉంటుంది కదా పచ్చది, ఆ కుబేర కుంకుమ తోని మనం కొంచెం నెయ్యి వేసుకొని అందులో తడిపితే మనకు కుబేర ఒత్తులు అవుతాయండి. నేనైతే అలాగే తయారు చేసుకున్నాను. కుబేర ఒత్తులు తయారు చేసుకుని ఆ తర్వాతనే మనము ఈరోజు కుబేర యంత్రానికి ఆ పచ్చని ఆకుపచ్చని అక్షంతలతో మనం పూజ చేయాలి కాబట్టి అక్షంతలు కూడా కుబేర పూజకు మనము సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా మంగళప్రదమైన వస్తువులన్నీ లక్ష్మీదేవికి ప్రీతికరమైనవి, గోమతి చక్రాలు, లక్ష్మీ గవ్వలు, అమ్మ తామర గింజలు, గురిగింజలు, ముత్యాలు, ఇవన్నీ కూడా మనము అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు కుబేర దీపాన్ని ఎలా ఉంటుందో మీకు చూపిస్తున్నాను. కుబేర దీపాన్ని వెలిగించి ముందుగా మనము గణపతి పూజ చేసుకోవాలండి. ఈరోజు మనము ఆచమనం చేసుకుని సంకల్పం చేసుకున్న తర్వాత ఈ అన్ని మనకు ఏ కోరికతో అయితే ఈ పూజను చేస్తున్నామో ఆ పూజ, ఆ సంకల్పాన్ని చెప్పుకున్న తర్వాత మనకు దీపారాధన చేయాలి ఆచమనం చేసి. అయితే ఈరోజు మనము మంచి జరగాలని ఏది చేసినా కూడా తప్పకుండా అది జరుగుతుందండి. మనకున్న వివాహం కావాలని, లేకపోతే ముందుగా మనకు ధన సంపదలు ఏవి కావాలన్నా కూడా ఆరోగ్యం బాగుండాలండి. ఈరోజు ముందుగా ఆరోగ్యము సహకరించట్లేదు. ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటే ఆరోగ్యం ఉంటే అన్నీ ఉన్నట్టే అండి, అది అందరికీ తెలుసు. కాబట్టి ఆరోగ్యం కోరుకుని మనకేదైతే ఇంకా చాలా రోజులుగా తీరని కోరికలు ఉంటే ఏమన్నా ఉంటే అవి సంకల్పం చెప్పుకొని ఈరోజు దీపం పెట్టుకున్న, అమ్మవారి ఈ స్తోత్రాలు ఏవి చదువుకున్నా కూడా మనకైతే అష్టైశ్వర్యాలు, ధనధాన్యాలు, సుఖ సంతోషాలు, మనశ్శాంతి ఇవన్నీ కూడా ఈరోజు చేసే పూజ వల్ల మనకు కలుగుతాయి. అలా ఈరోజు మనము ఫస్ట్గా ఏం చేయాలి, కుబేర ఒత్తులను తయారు చేసుకోవాలి, కుబేర అక్షంతలు తయారు చేసుకోవాలి, అలాగే కుబేర యంత్రాన్ని కూడా సిద్ధం చేసుకోవాలి. ఈరోజైతే నేను కామాక్షి దీపము, ఐశ్వర్య దీపము, ఇంకా కుబేర దీపం అయితే వెలిగిస్తున్నాను. మీకు శక్తి కొద్దీ ఏదైతే అది పెట్టుకోండి. అలాగే మనము Akshaya Patra, kubera Kucham కూడా ఈరోజు పూజలో పెట్టుకోవాలనుకున్నాం కదా. మీ దగ్గర ఎప్పుడు అంతకుముందు కూడా పూజ చేసినారు, రెగ్యులర్గా చేస్తారు, లాస్ట్ ఇయర్ పెట్టుకున్నారు అంటే అదే వాటినే సిద్ధం చేసుకొని పెట్టుకోవచ్చు. లేని వారైతే ఈరోజు మనం ప్రత్యేకించి తెచ్చుకొని పూజ చేసుకుంటే చాలా మంచిది. వీటిని ఏం చేయాలో నేను చివరిలో చెప్తాను. అయితే ఇంకా ఈరోజు అక్షయ తృతీయ గురించి, విశిష్టత గురించి మళ్ళొక్కసారి తెలుసుకుందాము. ఈరోజు అక్షయ తృతీయ చాలా విశిష్టమైంది. వాటిలో కొన్నిటిని తెలుసుకుందాం. శివయ్య అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమించబడింది ఈ రోజే. మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకుంది కూడా ఈ రోజే. అలాగే సింహాచల అప్పన్న స్వామి నిజరూప దర్శనము ఈ రోజే. అలాగే అన్నపూర్ణాదేవి తన అవతారాన్ని స్వీకరించిన రోజు కూడా ఈ రోజే. అలాగే అరణ్యవాసంలో ఉన్న పాండవులకి సూర్యుడు Akshaya Patra ఇచ్చింది కూడా ఈ రోజే. ఈ రోజే వ్యాస మహర్షి మహాభారతాన్ని వినాయకుడి సహాయంతో మొదలుపెట్టింది ఈ రోజే. ఇంకా ఈరోజు కనకధారా స్తోత్రం కూడా ఈరోజే ఆదిశంకరాచార్యులు రచించి మనకు అందించాడండి. ఈరోజు తప్పకుండా కనకధారా స్తోత్రం కూడా చదువుకోవాలి. పవిత్రమైన గంగానది భూమిని తాకిన రోజు కూడా ఈ రోజే అండి, అక్షయ తృతీయ రోజే. ఇంకా ఈ రోజు నిరుపేద అయిన కుచేలుడికి శ్రీకృష్ణుడు అనుగ్రహించి అపార కుబేరుణ్ణి చేసింది కూడా, తన స్నేహితుడికి ఉన్న దారిద్ర్యాలను తొలగించి సంపన్నుని చేసింది కూడా ఈ రోజే అండి. ఇంత విశిష్టమైనది ఈ అక్షయ తృతీయ.
Akshyatritiyapooja ఎప్పుడు చేసుకోవాలంటే ఈ రోజు అయితే మంగళవారం సాయంత్రం నుండే మనకు అక్షయ తృతీయ మొదలవుతుంది. మనము బుధవారం రోజు మధ్యాహ్నం వరకు ఉంటుంది, కానీ సూర్యోదయంతో మొదలవుతుంది కాబట్టి మనకు అక్షయ తృతీయ ఈ రోజంతా ఉంటుంది. కాబట్టి ఈ రోజంతా శుభకరమే. ఒకవేళ బంగారం కొనుక్కోవాలనుకున్న వారు ఈ రోజు ఎప్పుడైనా కొనుక్కోవచ్చు. ఉదయం 2 గంటల వరకు కొనుక్కుంటే, ఉదయం నుండి మధ్యాహ్నం 2 గంటల లోపు కొనుక్కుంటే మంచిది. అయితే ఈరోజు మనం చాలా వస్తువులు తెచ్చుకోవాలని చెప్పాం కదా. బంగారం కొనుక్కునే తాహత ఉన్న వాళ్ళే ఈ పని చేయాలి. లేకపోతే మనం ఈరోజు తప్పకుండా తెచ్చుకోవాల్సిన 5 వస్తువులు మనకు ఆల్రెడీ చెప్పుకున్నాం. బార్లీ గింజలు, ఉప్పు తప్పకుండా రాళ్ళ ఉప్పు, కల్లుప్పు తెచ్చుకోవాలి. అలాగే పత్తి అండి, ఆ పత్తి
ఒత్తులు తెచ్చుకుంటే ఒత్తులు దీపారాధన చేసుకోవచ్చు. అలాగే ముడి పత్తి కనుక తెస్తే అమ్మవారికి ఒత్తి పత్తి చేసి వేస్తే చాలా మంచిది. ఇంకా
తెల్ల ఆవాలు, మట్టి పాత్రలు ఏవైనా కూడా ఈరోజు తెచ్చుకోవచ్చు. ఇది అది అది కాదండి, మనం ఆల్రెడీ చాలా వీడియోస్లో చెప్పుకున్నాము ఈరోజు ఏం తెచ్చుకోవాలని, దాని గురించి మళ్ళీ రిపీట్ చేయాల్సిన అవసరం లేదు. మనకు కుదిరింది ఏది తెచ్చుకున్నా కూడా ఈరోజు మంచిదే. అలాగే దాన ధర్మాలు చేయాలి. ముందుగా మనకు కుదిరితే కనుక పసుపు గణపతిని చేసి షోడశోపచార పూజ చేసి స్వామివారికి నైవేద్యం చేసిన తర్వాతనే ధూపదీప నైవేద్యాలు పెట్టిన తర్వాత ఆ తర్వాత మనం లక్ష్మీదేవి పూజ చేయాలి. లక్ష్మీదేవికి మనము ఈ రోజు ఎంత కుదిరితే అంత మనకు ఈ పూజే చేయాలి అని ఏమీ లేదండి. ఈరోజు అమ్మవారికి ఓం శ్రీమాత్రే నమః అంటే ఈ నామాలు, అష్టోత్తర శతనామావళి, శ్రీ సూక్తము, కనకధారా స్తోత్రము, ఖడ్గమాల ఇవన్నీ చేసుకుంటే మంచిదండి. అవి ఒకవేళ ఇవన్నీ చేసుకోలేకపోతే మనము శ్రీమాత్రే నమః అనుకుంటూ మనం అష్టోత్తర శతనామాలు చేసుకొని ఈరోజు మంగళకరమైన వస్తువులన్నిటితో కూడా అమ్మవారికి ఎర్రటి పూలతోని పచ్చని పూలతోని పూజ చేస్తే చాలా మంచిది. అలాగే లక్ష్మీ గవ్వలు ఈరోజు మనకు కుదిరితే కనుక 11 గవ్వలు, 11 కానీ 5 కానీ లక్ష్మీ గవ్వలు తెచ్చుకొని అమ్మవారి ముందు పూజ చేసుకొని ఆ గవ్వల్ని మనం తర్వాత మరుసటి రోజు మనం పూజ మనం డబ్బులు ఎక్కడైతే దాస్తామో అక్కడ పెట్టుకుంటే చాలా మంచిదండి. మీకు మార్పు కనిపిస్తుంది చూడండి. అలాగే ఈరోజు చిట్టి గాజులు, రూపాయి నాణాలతో అమ్మవారికి పూజ చేస్తే చాలా మంచిది. ఆ తర్వాత ఐశ్వర్య దీపం పెట్టుకోవాలి. ఐశ్వర్య దీపం నమ్మకంతో చేయండి. ఐశ్వర్య దీపం కనుక ఎవరైతే అప్పులతో బాధపడుతున్నారో వాళ్ళు మంగళవారం శుక్రవారం కాకుండా ఇలా ప్రత్యేకమైన రోజుల్లో మనం ఐశ్వర్య దీపం పెట్టడం మొదలు పెడితే మనకున్న అప్పుల బాధలన్నీ తొలగిపోతాయండి. మీరు ఒక్కసారి పెట్టి చూడండి, ఆ అమ్మ అనుగ్రహంతో మనకున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయండి. ఈరోజు ఈ పూజ చేయడం వల్ల మనము ధనధాన్యాలకు, తిండికి, బట్టకు ఎలాంటి లోటు లేకుండా మనశ్శాంతిగా అయితే ఉంటాము. అలాగే ఈరోజు మనము ఎలాంటి పూలతో పూజ చేసుకున్నా మంచిదే. అలాగే కుబేర పూజ ఎలా చేయాలి అంటే మనము ఇప్పుడు చూపించాం కదా, ఇలా సంఖ్యలు వేసుకొని వేసుకున్న తర్వాత ఎర్రటి పుష్పాలు పెట్టి 9 నాణ్యాలను పెట్టి కుబేర అక్షంతలతో నేను స్క్రీన్ మీద మంత్రం ఇస్తానండి. ఆ మంత్రం చదువుకుంటూ మనము కుబేర యంత్రంకి పూజ చేయాలి. ఆ తర్వాత ఈ నాణ్యాలను మనము మరుసటి రోజు ఒక ఎర్రటి బట్టలో కట్టి మనము బీరువాలో పెట్టుకుంటే చాలా మంచిది. అది ఖర్చు చేయకుండా అందులో అలాగే నిల్వ ఉంచాలి. మనం పూజలలో వాడుకుంటే మంచిది. కుబేర కుండలు కూడా పెట్టుకుంటారండి. కుబేర కుండలు అంటే ఏం లేదండి, ఒక దాంట్లో నాణాలు, ఒక దాంట్లో బియ్యం అంటే మనకు ఏదైనా ధాన్యము, ఆ తర్వాత ఒక దాంట్లో పప్పు, ఒక దాంట్లో మనకు ఉప్పు, ఉప్పు ఐశ్వర్యప్రదం కదా. ఈ 3 వస్తువులు పెట్టుకుంటే అదే మనకు కుబేర కుండలు అవుతాయండి. అలా పెట్టుకోవద్దు, Akshaya Patra పెట్టుకోవాలి, కుబేర కొంచెం పెట్టుకోవాలి. ఆ తర్వాత ఈరోజు అమ్మవారికి తప్పకుండా మనకు ముందు చెప్పుకున్నాం కదా, పసుపు కొమ్ములతో పూజ చేస్తే చాలా మంచిది. మీకు ఎన్ని వీలైతే అన్ని, కనీసం 11 పసుపు కుంకుమలతోనైనా అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటూ పూజ చేస్తే చాలా మంచిది. ఈ తర్వాత ఈ పసుపు కొమ్ముల్ని ఏం చేయాలి అంటే మనం పొడిలాగా చేసుకొని మనం ఇంట్లో నాన్ వెజ్లో కాకుండా ఇంట్లో వంటలల్లో కానీ మనం పూజలో కానీ వాడుకోవచ్చు, ఎలాంటి తప్పైతే లేదు. నేను పూజలో చూపిస్తున్నానండి చూడండి. మనము కుబేర యంత్రాన్ని ఇదైతే నేనే గీశాను ఇంట్లో. మనం కావాలి అంటే మనమైనా గీసుకోవచ్చు, లేకపోతే బయట పూజ స్టోర్లో అయినా దొరుకుతుంది, తీసుకురావాలి. ఇలాగా 9 గళ్ళు వచ్చేటట్టు మనము గీసుకొని ఇక్కడ ఏ నెంబర్లు అయితే ఉన్నాయో మిస్ కాకుండా అవే నెంబర్లు వేసుకొని మనం వాటిలో ఒక్కొక్క రూపాయి నాణాలు పెట్టుకొని ఎర్రటి పూలు పెట్టి కుబేర అక్షంతలతో పూజ చేస్తే చాలా మంచిది. అంటే మనకు కుబేర అనుగ్రహం కలిగి ధనదానాలకు ఎలాంటి లోటు లేకుండా ఐశ్వర్య ప్రాప్తి ఇస్తుందని అంటారు. తప్పకుండా ఈరోజు ఈ కుబేర యంత్రానికి పూజ చేస్తే చాలా మంచిది. ఈ యంత్ర పూజ చేసిన తర్వాత దీన్ని మనము పూజ కుదిరితే కనుక మీరు పూజా మందిరంలో లేక పెట్టుకోండి, లేకపోతే మనము పక్కనైనా పెట్టేసుకొని మళ్ళీ తర్వాత వచ్చే సంవత్సరం దీంతో పూజ చేసుకోవచ్చు. ఈ పూజా మందిరంలో అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే ఇది తీసుకొని పక్కనైనా పెట్టవచ్చు. మీకు ఒకవేళ స్థలం ఉంటే కనుక మనము డబ్బులు ఎక్కడైతే దాస్తామో అందులో ఈ కుబేర యంత్రాన్ని పెట్టుకుంటే చాలా మంచిది. చాలా వరకు ప్రతి ఒక్కరూ చెప్పేది ఏంటంటే, మాకు కూడా చాలా మంది చెప్పారంటే ఏంటంటే, మనం సంపాదిస్తున్నాం డబ్బులు ఈరోజు చాలా వస్తున్నాయి, కానీ మరుసటి రోజుకి అవి ఏదో విధంగా ఖర్చు అయిపోతున్నాయి అని ప్రతి ఒక్కర సమస్య ఇదేనండి. దీనికోసం మనం ఏం చేయాలంటే ఈరోజు తప్పకుండా ఈ కుబేర యంత్రాన్ని పెట్టుకొని పూజ చేసుకొని ఈ యంత్రాన్ని మన పూజా గదిలో పెట్టుకోండి. తప్పకుండా మార్పు అయితే వస్తుంది. మనకు డబ్బు అనేది నిలకడగా ఉంటుంది, ఖర్చు కాకుండా మనము కొంచెం డబ్బు పోగేయడానికి ఈ రోజు చేసే ఈ కుబేర పూజ, కుబేర యంత్రానికి చేసే పూజ సహకరిస్తుంది. ఈరోజు మనం పూజ ఉదయం చేసుకోవాలి. ఒకవేళ ఉదయం నిత్య దీపారాధన చేసుకుని సాయంత్రము ఉదయం మీరు మనం ఇప్పుడు చెప్పుకున్న వస్తువులన్నీ ఈరోజే తెచ్చుకోవాలి కాబట్టి ఆ వస్తువులు మనము తీసుకురాలేదు, ఉదయం కుదరలేదు అనుకున్నవారు ఉదయం నిత్య దీపారాధన చేసి ఆ తర్వాత ఇవన్నీ వస్తువులు తెచ్చుకున్న తర్వాత ఈరోజైతే ఉదయం సాయంత్రం తప్పకుండా దీపారాధన చేయాలి, ఇంట్లో చేయాలి, తులసి కోట కూడా చేయాలి. అలాగే మనం సింహద్వారానికి కూడా ఉదయం సాయంత్రం దీపారాధన చేస్తే చాలా చాలా మంచిది. ఈరోజు తెచ్చుకున్న వస్తువులు ఉదయం తెచ్చుకొని పెట్టుకోగలిగితే చాలా మంచిది. ఒకవేళ తెచ్చుకోలేని వారు సాయంత్రం తెచ్చుకొని పూజలో పెట్టుకొని పూజ చేసుకుంటే సరిపోతుంది. ఈరోజైతే ఉపవాస నియమాలు అయితే ఏం లేవండి, తప్పకుండా ఉపవాసం ఉండాలని ఏం లేదు. ఉదయం మనం పూజ చేసుకున్న దాకా ఎలాంటి ఆహారం తీసుకోకుండా పాలు పండ్లు తీసుకొని పూజ చేసుకోవచ్చు. ఒకవేళ ఉదయం చేసుకోలేని వారు సాయంత్రం చేసుకోవాలంటే ఉపవాసం ఉండాలి అని అంటే ఉంటే మనకు ఓపిక ఉంటే ఉండొచ్చండి, లేకపోతే ఉండాలి అని అయితే నియమం అయితే ఎక్కడా లేదు. కాబట్టి మనము స్వల్పమైన ఆహారం తీసుకుంటూ సాయంత్రం పూజ చేసుకుని పూజ అయితే చేసుకోవచ్చు. ఇంకా ఈరోజు అమ్మవారికి ఏమి నివేదనలు చేయాలి అంటే మనకు ఇవి అవి అని ఏం లేదండి. అమ్మవారికి తప్పకుండా కొబ్బరికాయ నారికేలాన్ని సమర్పించి, అలాగే మన ఇంట్లో ఏ పండ్లు ఉంటే అవి సమర్పించి, ఆ తర్వాత ప్రసాదాలు అయితే కాగపెట్టిన పాలు, అలాగే పాలతో చేసిన ఆవు పాలతో చేసిన పదార్థాలు ఏవైనా కూడా పరవాన్నము, పాయసం పెడితే ఇవన్నీ అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రం అండి. అలాగే అటుకులు, బెల్లము, పుట్నాలు ప్రసాదంగా పెట్టుకుంటే చాలా మంచిది. ఇవన్నీ కూడా మనము మన పూజ అయిపోయిన తర్వాత మనం స్వీకరించి మన దగ్గర ఎవరైనా ఉంటే వారందరికీ కూడా ఇంటిల్లి పాది తీసుకొని అందరికీ పెడితే మంచిది. అలాగే ఈరోజు మనం కుబేర అక్షంతలతో పూజ చేసుకుంటాం కదా, ఆ అక్షంతల్ని మనము మరుసటి రోజు మనం పూజలో చేసిన కుంకుమ అయినా కుబేర కుంకుమతో పూజ చేసి ఆ కుంకుమ మనం ధరించి, అలాగే కుబేర అక్షంతలు మనం పక్కన పెట్టుకొని మనం ఎక్కడైనా ఏదైనా పని మీద బయటకు వెళ్తున్నప్పుడు ఆ అక్షంతలు వేసుకుంటే చాలా మంచిది. ఏ పనులతో అయితే మనం బయటకు వెళ్తున్నామో ఆ పనుల్లో తప్పకుండా విజయం అయితే లభిస్తుంది. ఇలా చేసి చూడండి, మనం అనుకునే పనుల్లో తప్పకుండా విజయం లభిస్తుందంటే పిల్లల ఎగ్జామ్స్కి వెళ్ళినా, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నా, వివాహ ప్రయత్నాలు చేస్తున్నా, ఎలాంటి పని మీద వెళ్ళినా కూడా, స్థలం కొనుక్కోవాలన్నా, ఇలాంటి వేటికైనా కూడా మనము ఈ పూజలో ఏ పూజలో చేసిన కుంకుమైనా అక్షంతలైనా మనం ధరించుకుని వెళ్తే ఆ పనులలో విజయం అయితే లభిస్తుంది. అలాగే ఈరోజు పూజ అంతా అయిపోయిన తర్వాత స్వామి అమ్మవారికి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఆ తర్వాత హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చిన తర్వాత ఈరోజు కనుక మనకు కుదిరితే నక్షత్ర హారతి ఇస్తే చాలా మంచిదండి. 18 ఒత్తులు కానీ ప్రమితలు కానీ, లేకపోతే మనం 18 ఒత్తులు ఒక ప్లేట్లో వేసుకుని అవి మనము వెలిగించుకొని అమ్మవారికి ఇస్తే చాలా చాలా అమ్మవారి ప్రీతి చెందుతారు. కుదిరితే కనుక ఈ హారతిని ఇచ్చి చూడండి. మంగళహారతి ఇవన్నీ కూడా ఇచ్చింది అమ్మవారి పూజ అయితే పరిసమాప్తమవుతుంది. ఈరోజు ఉదయం సాయంత్రము దీపారాధన చేయాలి. ఆ తర్వాత ఈ పూజా పీఠాన్ని అయితే మరుసటి రోజు గురువారం అయినా కూడా కదపొచ్చు. పూజలో వాడుకున్నవన్నీ పూలు మనం ధరించవచ్చు. ఎవరి తొక్కని స్థలంలో వేయాలి. ఉప్పు మాత్రము మనం ఐశ్వర్య దీపంలో పెట్టిన ఉప్పుని నీళ్ళల్లో కలిపి ఎవరు తొక్కని స్థలంలో వేయాలి, లేకపోతే చెట్ల మొదల్లో వేయాలి. ఆ తర్వాత పూలన్నీ కూడా చెట్ల మొదల్లో వేయాలి. ఈ అక్షంతలు ఇవన్నీ కూడా మనము వాడుకోవాలని చెప్పాం కదా. ఇదండి పూర్తి పూజా విధానం అక్షయ తృతీయ గురించి. నేనైతే అన్ని ఇన్ఫర్మేషన్స్ ఇచ్చాను అనుకుని చెప్తున్నాను. ఈ రోజైతే పూజ చేసుకోండి, ఆ అమ్మవారి కుబేర అనుగ్రహాన్ని పొందండి. Akshaya Patranu మనము ఈ రోజు ఒక 2 రోజులు ఉంచుకొని ఆ తర్వాత మనము డబ్బు ఎక్కడైతే నిల్వ చేస్తామో అక్కడ పెట్టొచ్చు, లేకపోతే పక్కన పెట్టేసుకుని కంటిన్యూగా పూజా గదిలో స్థలం ఉండి మీరు మళ్ళీ మళ్ళీ పెట్టుకోవాలనుకుంటే ఎవ్రీ 3 మంత్స్కి ఒకసారి ఇది ఎలా అయితే పెడుతున్నామో అలాగా పెట్టుకోవచ్చు అనమాట. ఉప్పు మాత్రం మొత్తం ఖాళీ చేయకుండా కొంచెం ఉంచి చేసుకోవాలి. వాటితో నీటితో కడగకుండా మనం క్లాత్తోని శుభ్రం చేసుకోవాలి. ఇదండి అక్షయ తృతీయ యొక్క ప్రాధాన్యత. నేను పూర్తి వివరాలు అయితే ఇచ్చాను అనుకుంటున్నాను. మీకు ఏదైనా సందేహం ఉంటే నా కమెంట్ బాక్స్లో పింక్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఈరోజు అబద్ధాలు చెప్పకుండా ఎవరితోని గొడవ పడకుండా ఉంటే మంచిది. అలాగే ఈరోజు ఇనుప వస్తువులు, స్టీల్ వస్తువులు కొనకుండా ఉండాలి. అప్పు చేయకూడదు. ఈరోజు అప్పు చేసి బంగారం కొనాలని చూడొద్దు. జుట్టు కట్ చేయడం, గోర్లు కట్ చేయడం కూడా చేయొద్దు. ఇదే అండి మన అక్షయ తృతీయ పూజ బ్లాగ్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే లైక్ ఇంకో కొంతమందికి రికమెండ్ అవుతుంది. మరో మంచి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుస్తాను. సర్వే జన సుఖినో భవంతు.